రైట్, మరి మనం ఇప్పుడు హైదరాబాద్ వెళ్దాం. హెచ్సియు భూములపై రగడ కొనసాగుతోంది. తాజాగా Congress సర్కార్పై ఎమ్మెల్యే హరీష్ రావు ఫైర్ అయ్యారు. హెచ్సియు భూముల వ్యవహారంలో ప్రభుత్వం తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బుల్డోజర్లు పెట్టి వేలాది చెట్లు ఊచకోత కోశారని అన్నారు. ప్రభుత్వ చర్యల వల్ల మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయని తెలిపారు హరీష్. ఒక్క జింకను చంపిన సల్మాన్ ఖాన్ను జైల్లో పెట్టారు. ఏళ్ల తరబడి ఆయన కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, మరి 3 జింకలు చనిపోవడానికి కారణమైన వారిని ఏం చేయాలని ప్రశ్నిస్తున్నారు హరీష్ రావు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం,
ఏదైతే హెచ్సియు భూ వివాదం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఒక సంచలనం సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే అటు ప్రభుత్వం మాత్రం ఆ హెచ్సియు పరిధిలోని కంచ గచ్చిబౌలి భూమి తమదే అని చెప్పుకుంటూ వస్తుంది. కానీ హెచ్సియుకు సంబంధించిన విద్యార్థులు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, అది హెచ్సియుకు సంబంధించిన భూమి అని చెప్పుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది కొంత రగడకే దారితీసిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో విద్యార్థులు ఆందోళన చేశారు. సో సుప్రీంకోర్టు కూడా ఇంటర్ఫియర్ అయింది. సో ఏదైతే ఆ 400 ఎకరాల పరిధిలో ఉన్నటువంటి చెట్ల నరికివేత కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జంతువులకు సంబంధించిన అంశం చాలా ప్రధాన అంశంగా కూడా చర్చకు వచ్చిందని కూడా మనం చెప్పుకోవాలి. సో ఇదే నేపథ్యంలో ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించినటువంటి నేతృత్వంలో ఏదైతే తాజ్ కృష్ణ హోటల్లో ఏదైతే సెంట్రల్కి సంబంధించినటువంటి ఎంపవర్డ్ కమిటీని కూడా ఏదైతే వారు కలిశారు, కలిసి ఆ హెచ్సియు పరిధిలో ఉన్నటువంటి భూమికి సంబంధించినటువంటి వివరాలపై ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో, సుమారు 200 కాపీకి సంబంధించిన పేజెస్కి సంబంధించినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారు. సో 2012లో కూడా ఈ భూమి ఏదైతే హెచ్సియు పరిధిలోనే అని చెప్పి కూడా అప్పుడున్నటువంటి కలెక్టర్ సీసీఐకి రాసినటువంటి లేఖకు సంబంధించిన అంశాన్ని కూడా ఏదైతే హరీష్ రావు గుర్తు చేశారు. సో హరీష్ రావుతో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ వీరంతా కూడా ఒక బృందంగా వెళ్ళి ఏదైతే హెచ్సియులో జరుగుతున్న పరిణామాలపై కావచ్చు, హెచ్సియు భూమికి సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏదైతే 20 దానికి సంబంధించిన 400 ఎకరాలకు సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన కారణాలు కూడా ఏదైతే చెప్పుకుంటూ రావడం కూడా జరిగింది. సో ఏదైతే ప్రభుత్వం మాత్రం పూర్తిగా నిబంధనలు గాలికి వదిలేసింది. గాలికి వదిలేసిన నేపథ్యంలోనే ఇలాంటి సంఘటన అక్కడ చోటు చేసుకుంది. అటు చెట్లను నరికారు, జంతువులను చంపి ఒక విధ్వంసాన్నే ప్రభుత్వం అక్కడ సృష్టించిందని చెప్పి కూడా హరీష్ రావు ఏదైతే ప్రభుత్వంపై కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. సో ఈ 400 భూమిపై హరీష్ రావు ఏదైతే రేవంత్ రెడ్డి ఇప్పటికే 10,000 కోట్ల అప్పు కూడా చేశారని చెప్పి కూడా హరీష్ రావు ఏదైతే కొన్ని ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఈ 200 పేజీల కాపీలో ఇలాంటి అనేక అంశాలను కూడా అటు BRS పార్టీ ఏదైతే స్టడీ చేసిందో, హెచ్యు భూములకు సంబంధించినటువంటి భూ వివాదానికి సంబంధించిన అంశాలపై ఏదైతే స్టడీ చేసిందో, వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏవైతే సేకరించిందో, ఈ భూమి ఖచ్చితంగా హెచ్యు యూనివర్సిటీకి సంబంధించిన పరిధిలోనిది అని చెప్పి ఉన్నటువంటి అన్ని అంశాలకు సంబంధించినటువంటి ప్రూఫ్స్తో సహా కూడా ఏదైతే ఆ కమిటీకి ఒక రిప్రజెంటేషన్ అయితే ఇచ్చిందని నేను చెప్పుకోవచ్చు. సో ఇదే నేపథ్యంలో ప్రభుత్వంపై మాత్రం హరీష్ రావు తీవ్రమైన స్థాయిలో కూడా విరుచుకుపడ్డారు. ఎందుకంటే 3 జింకలు చనిపోయాయి. సో ఈ 3 జింకలు చంపింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా అని చెప్పి కూడా ఏదైతే ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే ఫిలిం స్టార్ సల్మాన్ ఖాన్ ఒక జింకను చంపినందుకే ఏళ్ల తరబడి జైళ్ళ చుట్టూ తిరిగారు, శిక్ష అనుభవించారు. సో 3 జింకలు చంపినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఏ కేసు పెట్టాలని చెప్పి కూడా తాను ఏదైతే ప్రశ్నించారు. సో పోలీసుల వ్యవహారం కూడా సరిగ్గా లేదని చెప్పి ఎలాంటి నిబంధనలు లేకుండా అసలు ఎలా ఆలోచిస్తారు, ఎలా చెట్లను నరికివేసే విధంగా చూశారని చెప్పి కూడా ఏదైతే తీవ్ర స్థాయిలో అయితే హరీష్ రావు మండిపడ్డారు. అలాగే అటవీ శాఖ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల కూడా ఈ చెట్లు నరకబడ్డాయని చెప్పి కూడా అటవీ శాఖకు సంబంధించిన సిబ్బందిపై కూడా హరీష్ రావు తనదైన శైలిలో ఏదైతే ప్రభుత్వంపై అయితే ఫైర్ అయ్యారు. ఇక సచివాలయానికి సంబంధించిన నిర్మాణ సమయంలో కూడా చెట్లు నరకడం జరిగింది. సో ఈ సందర్భంలో చేసినటువంటి విషయం కూడా ఏదైతే ప్రస్తావనకు అధికార పార్టీ తీసుకొచ్చిన సందర్భంలో హరీష్ రావు దీన్ని గుర్తు చేస్తూ వాల్టా చట్టం ప్రకారమే ఏదైతే అప్పుడు సచివాలయంలోని చెట్లని మేము తీసేయడం జరిగింది సచివాలయ నిర్మాణ సమయంలో అని చెప్పి కూడా హరీష్ రావు చెప్పుకుంటూ కూడా రావడం జరిగింది. సో పూర్తి స్థాయిలో చూసినట్టయితే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా ఏదైతే ప్రభుత్వం సుమోటోగా కేసులు తీసుకొని వారిపై ఏదైతే విద్యార్థులపై కావచ్చు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై కావచ్చు ఏదైతే కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా హరీష్ రావు తీవ్రమైన స్థాయిలో ఏదైతే మండిపడుతూ కూడా గుర్తు చేసుకుంటూ వచ్చారు. సో అనవసరంగా బలి కావద్దని చెప్పి కూడా ఏదైతే అధికారులకు కూడా ఒకవైపు హరీష్ రావు హెచ్చరిస్తూనే వచ్చారు. ఇక 400 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి విషయంలో ముఖ్యమంత్రి ఈ భూములు 10,000 కోట్లు అప్పు చేయడంతో పాటు అప్పు ఇచ్చిన బ్రోకర్కి సుమారు 169 కోట్ల రూపాయలు ఏదైతే ఈ భూమిపై అప్పు చేశారో ఈ అప్పుకు సంబంధించినటువంటి ఎవరైతే బ్రోకర్ మధ్యలో ఇప్పించారో వారు సుమారు 169 కోట్లకు సంబంధించినటువంటి బ్రోకర్ కూడా ఇచ్చినట్టు కూడా ఏదైతే హరీష్ రావు ఏదైతే తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని కూడా ప్రభుత్వం ఎక్కడా పాటించలేదని చెప్పి పూర్తిగా తుంగలో తొక్కిందని చెప్పి కూడా ఏదైతే హరీష్ రావు తీవ్రమైనటువంటి స్థాయిలో అయితే మండిపడ్డ విషయం మనం చూస్తున్నాం. కంచే చేను మేసినట్లు ప్రభుత్వం హెచ్సియు భూముల విషయంలో ఏదైతే వివరించిందని చెప్పి కూడా ఏదైతే హరీష్ రావు తీవ్రమైన స్థాయిలో మండిపడ్డారు.
Right,
సో దీని కమిటీకి అయితే నివేదిక ఇచ్చిన నేపథ్యంలో హరీష్ రావు అయితే తీవ్రమైన స్థాయిలో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. మరి అధికార పార్టీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. Murthy.
thank you Azim, thanks for details.